హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back Deepti's Rayalaseema Ruchulu. ఈరోజు మన కిచెన్లో అందరికీ ఇష్టమైన తెల్ల శనగల కూర ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటాను. దీనిని chapati, పూరి, roti మరియు వేడివేడి అన్నంలోకి తింటే రుచి చాలా బాగుంటుంది. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మా ఛానల్ని Subscribe అండ్ Like చేసి మీ సపోర్ట్ అందించండి. తెల్ల శనగల కూరకి ఏమేం పదార్థాలు కావాలో చూద్దాం.
200 గ్రామ్స్ తెల్ల శనగపప్పు. ఈ తెల్ల శనగల కూరకి నేను శనగలు 6 గంటల పాటు నానబెట్టుకున్నాను. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 2 మీడియం సైజ్ టమాటాలు, 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, 3 లవంగాలు, 2 ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, 3 వెల్లుల్లి, కొంచెం అల్లం. ఉల్లిపాయని కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ బౌల్ తీసుకొని మసాలాను తయారు చేసుకుందాం. బౌల్లోకి 3 లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకుందాము. అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే పెద్దవిగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మూత పెట్టి మసాలా పేస్ట్ను రెడీ చేసుకోవాలి. మసాలా పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ మసాలాని ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మసాలాని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుందండి. ఇంకొక ఉల్లిపాయని తిరుమాతకి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. అప్పుడే గ్రేవీకి మసాలా అనేది చాలా చిక్కదనంగా బాగా పట్టుకుంటుంది. పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని వేడి చేసుకోవాలి. కడాయి వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. వీటిని దోరగా వేపుకోవాలి. పోపు దినుసులు ఆవాలు, శనగపప్పు, మినపప్పు, 2 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి దోరగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని వేపుకోవాలి.
అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం వీటిని మంచిగా కలియబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మరలా ఒకసారి కలియబెట్టు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు బాగా మగ్గేలా వేపుకోవాలి. మగ్గిపోయిన తర్వాత మసాలా పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలండి. మసాలా పేస్ట్లో పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలండి. పచ్చి వాసన పోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ మసాలాలన్నింటినీ మంచిగా వేపుకోవాలి. ఈ కర్రీకి మెయిన్ మసాలా పేస్టేనండి. దీని వలన కూరకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ మసాలా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి తెల్ల శనగలు వేసుకొని కలియబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న తెల్ల శనగలు వేసి కలియబెట్టుకున్నాము. ఇప్పుడు ఈ శనగలకి మసాలా పట్టుకునేలా కలియబెట్టుకోవాలండి. మసాలా అంతా శనగలకి బాగా పట్టుకుందండి. ఇప్పుడు వీటన్నిటిని వాటర్ వేసుకొని కుక్కర్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ శనగలని మంచిగా ఒకసారి కలియబెట్టుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఈ శనగలన్నింటినీ కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. 5 విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. పప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేద్దామండి. బాగా ఉడికిపోయిందండి. ఈ శనగల కూరకి chapati లేదా పూరి కలుపుకొని తింటే బాగా టేస్ట్ ఉంటుందండి.
ఈ శనగల కర్రీ కాంబినేషన్కి chapati లేదా పూరి వేడివేడి అన్నంలోకి తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
మీకు ఈ recipe వీడియో నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోని ఒక Like చేయండి, అలాగే Subscribe చేయండి. Thanks for watching. మరలా నెక్స్ట్ వీడియోలో మంచి recipe తో కలుద్దాం. నమస్కారం.